లక్ష్మీ నరసింహస్వామి వారి దేవస్థానం కశ్యప ప్రజాపతి మహర్షి యొక్క తపోఫలంతో నరసింహకొండ, నెల్లూరు రూరల్ మండలంలోని నరసింహకొండ క్షేత్రంపై వేదగిరి క్షేత్రంగా వెలిసింది. ఎంతో ప్రాచీనమైనటువంటి దేవస్థానం. ఈ దేవస్థానంలో నిత్య అన్నదాన పథకం వచ్చే ప్రతి భక్తులకు కూడాను లేదని చెప్పకుండా అన్నదానం, అన్నప్రసాదం ఇవ్వడం జరుగుతుంది. ఈ నేపథ్యంలో ఇక్కడ మేము చేసే ఈ అన్నదాన మహాయజ్ఞంలో మేము సైతం అని చెప్పని నెల్లూరు వాస్తవ్యులు శ్రీ కళ్యాణ్ రామ్ గారు, వారి కుటుంబ సభ్యులు వారు ఈరోజు 5,000 రూపాయలు విరాళంగా స్వామివారికి సమర్పించి ముందుకొచ్చారు. వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇదే విధంగా ప్రతి భక్తులు కూడాను ఎంత అనేది కాదు, అక్కడ మన పార్టిసిపేషను, మన యొక్క ఇన్వాల్వ్మెంట్ అనేది ముఖ్యం. మన వల్ల ఒక మంచి పని జరుగుతుందనే సంతృప్తి మిగులుతుంది. కాబట్టి ఈ నేపథ్యంలో అందరూ ప్రతి ఒక్క భక్తులు కూడా మాతో సహకరించి ఈ అన్నదాన మహాయజ్ఞంలో పాల్గొని ఈ పుణ్య ఫలితాన్ని పొందేందుకు ముందుకు రావాల్సిందిగా ఆహ్వానిస్తూ ప్రార్థిస్తున్నాం.